నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణతో పాటు DCMS chairman Gangoti Nageswararao పాల్గొని జెండా ఎగరవేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
ఎమ్మెల్యే గారు ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తున్నారమ్మా. ఎవరు చప్పట్లు కొట్టవద్దు, కొట్టవద్దు. Flag salute. Order.
बलि जावो, एक साथ सब मिलकर गावो, प्यारा भारत देश हमारा। एक साथ सब मिलकर गावो, प्यारा भारत देश हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा।
सारे जहां से अच्छा పాట.
से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हम बुलबुले का इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का। पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का। वो संगरी हमारा, सारे जहां से अच्छा। गोदी में हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा।
मजहब नहीं सिखाता आपस में मेल रखना, मजहब नहीं सिखाता आपस में मेल रखना। हिंदी है हम, हिंदी हम वतन है, हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा, हिंदुस्तां हमारा।
అందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికై సర్వదా నేను కృషి చేస్తున్నాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిధితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय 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 हे।
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो भारत माता की, बोलो स्वतंत्र भारत की, बोलो अल्लूरी सीतारामराजू की, भगत सिंह की, बोलो स्वतंत्र भारत की। Thank you.
విధముగా ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి. భారత మాతకు
వేదిక మీదకు తీసుకురావాల్సిందిగా మనవి చేస్తున్నాం మేడం. Thank you sir. మీ కరతాళ ధ్వనుల మధ్య సాగర్కి స్వాగతం చెప్పండి. తర్వాత గ్రేట్ ఫిలంథ్రాపిస్ట్ గా పేరు పొందిన మన గంగోటి నాగేశ్వరరావు గారు, ఈయన గురించి తనదైన ముద్ర వేసిన మహనీయుడు గంగోటి నాగేశ్వరరావు గారిని
ఖచ్చితంగా ప్రేమించేటటువంటి గొప్ప మహనీయులు, ఒకటికి 3 సార్లు వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి ఎంచుకుంటున్న రోజులు. వారు మనలో గమనించినది అనైక్యత, వీళ్ళల్లో ఐకమత్యం లేదు. సో ఈ అనైక్యతని మనం డివైడ్ అండ్ రూల్ అనేటటువంటి, విభజించి పాలించు అనేటటువంటి సాధనంతో మనం వశం చేసుకోవాలి అని రాజులకు వారి వద్ద ఉన్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీని రుచి చూపించి చిన్నగా వశపరుచుకున్నారు. క్రమంగా ఎలా అయిపోయిందంటే మన దేశంలో మనమే జీవనాన్ని గడిపే పరిస్థితులు వచ్చాయి. ఎంతకాలమని బానిసత్వం వహిస్తాము, ఎలాగైనా ఈ బానిస సంకెళ్ళు తెంచుకొని బయటకు రావాలని స్వాతంత్ర పోరాటాన్ని ప్రారంభించారు. ఇది 3 దశల్లో జరిగింది. మొదటి దశల్లో నిరసనలు తెలియచేస్తూ పోరాడిన వారు మితవాదులు. ఆ తర్వాత ఇది కూడా కుదరదు, మనం ఎదురు తిరిగి ప్రాణాలను సహితం సమర్పించాలని అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు అతివాదులుగా కూడా పోరాడారు. చివరికి సత్యము, అహింస అను 2 సాధనాలతో భారత జాతినంతటిని ఒక్క తాటి మీదకు తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ. ఇందరి మహనీయుల యొక్క కృషి ఫలితం ఈ రోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్రం. కృషి చేసి మన వెంకటగిరికి మంచి పేరు తీసుకొస్తామని మీకు సగౌరవంగా తెలియజేస్తున్నాం సార్. మీరు మాతో ఉండడం అనేది చాలా ఆనందదాయకమైన మూమెంట్ సార్. నేను ప్రమోషన్ తీసుకొని రావడం, మా మొదటి ఇండిపెండెన్స్ డేలో మీతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఎక్సైట్మెంట్గా ఉంది సార్. చాలా సంతోషం sir. Thank you very much sir.
కౌన్సిలర్గా పోటీ చేసి వైస్ చైర్మన్గా అయిన దానికి ముఖ్య కారకులైనటువంటి మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల గారికి, అదే రకంగా చిన్నప్పటి నుంచి ఒక అన్నగా భావించే మా వీధివాడు మావాడైనటువంటి జిఎన్ఆర్ గారికి, అదే రకంగా తోటి సహచరుడు పులుకొల రాజేశ్వరరావు గారికి, అదే రకంగా గంగాధరం గారికి, మంకు ఆనంద్ గారికి, అవ్వారు సత్యం గారికి, ఇక్కడ వేదిక ఇచ్చిన పెద్దలకి, ముందున్న మా తోటి కార్యకర్తలకి, అదే రకంగా పిల్లలకందరికీ కూడా పేరు పేరున వందనాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇది యాదృచ్ఛికంగా జరిగిందో లేదు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి ఉద్దేశంతో ఈ స్వతంత్ర దినోత్సవం జరుగుతుందో తెలియదు, కానీ 79 సంవత్సరాల ముందు 1947లో ఇదే రోజు, ఇదే వారం, ఇదే డేట్లో వచ్చినటువంటి స్వతంత్రం మరలా 79 సంవత్సరాల తర్వాత ఇదే రోజు అంటే శుక్రవారం, అదే రకంగా ఆగస్టు 15 మళ్ళీ 25వ సంవత్సరంలో వచ్చిన స్వతంత్రం కాబట్టి ఇంకా మన రాష్ట్రం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదే రకంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, అదే రకంగా కూటమి ప్రభుత్వం సారథ్యంలో విద్యను మరుమంది ముందుకు తీసుకొని పోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా నా ముందు ఉండే దేశ భవిష్యత్తును నిర్ణయించే విద్యార్థినులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని దేశానికి చక్కగా చుక్కలుగా దేశ అభివృద్ధిలో పాల్పంచే విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానమ్మా. ఈరోజు ఇక్కడ మన గర్ల్స్ హై స్కూల్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మనమందరం పాల్గొంటున్నాం. దీనికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వెంకటగిరి ఎమ్మెల్యే గారు, ఆయన చదువు పట్ల ఆయనకుండే శ్రద్ధ, ఎందుకంటే ఆయన చదువు తక్కువైనా చదువుకునే విద్యార్థుల్ని హై స్థాయిలో చూడాలని ఆయన జీవితాన్ని చదువుకున్నాడు. మిమ్మల్ని పుస్తకాలు చదువుకున్నాక జీవితం చదువుకోమంటున్నాడు సార్. అది ఆయన కొటేషన్ ఎక్కడికి పోయినా. ఎందుకనంటే ఈరోజు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థాయిలో 14వసారి అధికారంగా జెండా ఎగరేస్తున్నది మన నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన భారతదేశ స్వాతంత్రం వచ్చినాక వెంకటగిరిలో 12వసారి అధికారంగా ఎక్కువసారి ఎగరేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు. ఇది మన ప్రజలు ఇచ్చిన ఆయనకి గొప్పతనం. అదేవిధంగా ఆయన కూడా మన మీద ఉండే విశ్వాసాన్ని, నమ్మకాన్ని చేసి వెంకటగిరిని ఈరోజు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అదేవిధంగా ట్రస్ట్, జిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత గంగోటి నాగేశ్వరరావు గారు వైద్య విద్యలో రెండిట్లో ఆయన వెంకటగిరిలో ఆయనకంటూ ఒక చరిత్ర సృష్టించుకున్న వ్యక్తి ఆయన. అదేవిధంగా బీరం రాజేశ్వరరావు గారికి, గంగాధరం గారికి, అవ్వారు సత్యం గారికి, ఆనంద్ గారికి, మన వెంకటమునన్న గారికి, అందరికీ పేరు పేరున 79వ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ రోజు ఎందుకు జరుపుకోవాలా? స్వాతంత్ర దినోత్సవం 15, అదేవిధంగా జనవరి 26 రిపబ్లిక్ డే, రెండు జాతీయ పండుగల్ని మనం ఎందుకు జరుపుకోవాలా? దాని ఆవశ్యకత ఏంది? దాని యొక్క ఉపయోగాలేంది? పిల్లలకి ఈరోజు మనం చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. మన మేడం గారు చెప్పారు, మీ హెడ్ మాస్టర్ గారు, ఎంతమందో వీరుల త్యాగఫలం మన స్వాతంత్ర దినోత్సవం. బ్రిటిష్ వారు మనం పరిపాలిస్తున్నప్పుడు 200 సంవత్సరాలు దాదాపు ఏకచక్రాధిపత్యంగా వారు పాలించినా మన వాళ్ళు ఎంతమందో పోరాటం తీసుకొని వచ్చి మనకు ఈ రోజు స్వేచ్ఛ హక్కును కలిగించిన రోజు కాబట్టి మనం ఈ రోజు ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. జనవరి 26కి ఆగస్టు 15కి డిఫరెన్స్ తెలుసుకోవాలమ్మా మనం. మనకు స్వేచ్ఛ హక్కునిచ్చిన రోజు ఈ రోజు అయితే, మనకు పరిపాలన పరంగా, రాజ్యాంగ పరంగా మన హక్కులను మనం నిలబెట్టుకున్న దినం జనవరి 26. అంటే మనకు అధికారం ఇచ్చిన రోజు జనవరి 26, స్వేచ్ఛ ఇచ్చిన రోజు ఆగస్ట్ 15th. కాబట్టి మన గౌరవ శాసనసభ్యులు ఇంతకుముందు వస్తానే మన జెండాని నడిమిద్రలో కట్టి పైకి లాగారు. అంటే దాని అర్థం బ్రిటిష్ వాళ్ళ జెండాని కిందకి దించి మన జెండాని పైకి లేపి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉంటారో వాళ్ళు ఎగరేస్తారు ఈరోజు. ఎందుకంటే రాజ్యాంగం లేదు మనకు. రాజ్యాంగం వచ్చినాక జనవరి 26కి పతాకాన్ని పైనుండి మన రాష్ట్రపతి ఎగరేస్తాడు. అప్పుడు కింద దించం, పైనే ఉంటుంది జెండా. మెయిన్ డిఫరెన్స్ అది. అప్పుడు కాబట్టి ప్రజలు పోరాటం చేసిన రోజు కాబట్టి ప్రజాప్రతినిధుల ద్వారా మనం ఆగస్ట్ 15thని ప్రజాప్రతినిధుల ద్వారా జెండా ఎగరేస్తాం. స్వాతంత్ర పోరాట వాళ్ళ చరిత్ర తెలుసుకునే దానికి మనం నడుం కట్టి ఈరోజు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి
అస్తమించింది, బ్రిటిష్ రాజ్యం వచ్చింది. మన రాణి రుద్రమదేవి, రాణి రుద్రమదేవా, నువ్వు ఇంకా నిలబడబడలా, రవి ఎప్పుడో అస్తమించింది, నువ్వు కూర్చోవచ్చు, నీకు స్వతంత్రం వచ్చింది. కమ్ రా, ఎంతసేపు అని చెప్పి పోరాడావు, జయించావు, పోరాడి జయించావు. Don't worry. ఈనాడు చాలా సంతోషం, 79వ స్వతంత్ర దినోత్సవం మీ అందరి మధ్య బ్రహ్మాండంగా జాతీయ గీతం ఆలపిస్తూ జెండా వందనం చేసినందుకు, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, అమ్మా ఇది ఉపన్యాసం చేసే టైం కాదు, కానీ మీ అందరికీ ఇక్కడున్న టీచర్స్ ప్రతిరోజు చాలా బోధనలు చేస్తున్నారు. ఆ బోధనలు దయచేసి వినండి, ఆలకించండి, ఆచరించండి. ఎందుకంటే మేము కూడా వాళ్ళ స్టూడెంట్స్గా ఉండి విన్నాము, ఆలకించాము, ఈరోజు ఆచరిస్తున్నాం. ఎందుకంటే స్వతంత్ర భారత పౌరులుగా వాళ్ళే మనల్ని తీర్చిదిద్దేది, భావి భారత పౌరులుగా ఉండేది మీరు. దయచేసి మీరు వాళ్ళు చెప్పినటువంటి మంచి, ముఖ్యంగా టీచర్స్ని నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, త్వరలో కనుమరుగైపోయే మహిళలు అంటే ఒకప్పుడు నైటింగేల్ అంటే ఎవరో, సరోజినీదేవి అంటే ఎవరో, ఈ విధంగా బుక్స్లో ఉండేటివి అవి త్వరలో కనుమరుగైపోయి కంప్యూటర్లోకి వెళ్ళిపోతాయి. అయినా కూడా వాళ్ళు ఎప్పుడు కావాల్సిన కూడా స్క్రోల్ చేసుకోవచ్చు. కానీ వారంలో ఒక్కరోజైనా సోషల్ టీచర్ గారు ఈ దేశాన్ని ఈ స్థితికి తీసుకొచ్చినటువంటి మహిళా మనులని వారానికి ఒకరోజు వాళ్ళని గురించైనా కనీసం ఒక గంట ఒక అరగంట వాళ్ళ గురించి వివరిస్తే వాళ్ళకు మనం ధన్యవాదాలు చెప్పుకున్నట్టు ఉంటుంది, వాళ్ళని స్మరించినట్టు ఉంటుందని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా పిల్లలు మీరందరూ ప్రతిజ్ఞ చేశారు. ఏమని చేశారు? తల్లి తండ్రి గురువు దైవం అని చెప్పి ప్రతిజ్ఞ చేశారు. అదేవిధంగా నా దేశాన్ని ముందుకు తీసుకోబోతాను, మా దేశం తర్వాతనే నేను అని చెప్పి అన్ని విధాలుగా ప్రతిజ్ఞ చేశారు. నా ఈ స్కూల్ టీచర్స్ని, ప్రధానోపాధ్యాయురాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, మీరు I think ఈ స్కూల్ అప్ టు 12th అమ్మా, అప్ టు 10th అంటే 15 లోపలే ఉంటారు కాబట్టి మీరు స్వచ్ఛందంగా సెల్ ఫోన్లు క్లాస్లోకి ఎత్తుకోపోవద్దు. మీ స్వచ్ఛందంగా ఏదైనా అవసరం ఉంటే, అత్యవసరం ఉంటే ప్రధానోపాధ్యాయుల దగ్గర ఫోన్లు ఉంటాయి, వాళ్ళకి చేయొచ్చు. మీ తల్లిదండ్రులకు ఆ నంబర్లు ఇవ్వండి. ప్రతి ఒక్కరు మీరు ఎన్రోల్ చేసుకునేటప్పుడు మీ తల్లిదండ్రుల నంబర్లు కూడా వాళ్ళ దగ్గర ఇవ్వండి. తద్వారా ఏంటంటే మీ కాన్సన్ట్రేషన్ ఫుల్గా స్టడీస్ మీద ఉంటుంది. మీరు అచీవ్ చేయాలనుకుంటే అచీవ్ చేసుకోగలుగుతారు. లేదంటే ఈ డైవర్షన్ పోతుంది. సెల్ ఫోన్లో ఉండేటివి ఏదో ఒక చూసుకోవాలని చెప్పి ఒక ఆతృత అటువంటివి వస్తాయి. కాబట్టి మంచిది కాదని చెప్పి నా ఉద్దేశం. ఏంటంటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, స్వచ్ఛందంగా మీరు ఎత్తుకొని వచ్చినా కూడా డిపాజిట్ చేసుకోండి ఒక దగ్గర, మీరు క్యారీ చేయొద్దు. ఎందుకంటే పెద్ద పెద్ద చదువులు చదివే పెద్ద పెద్ద డిగ్రీ కాలేజీలు, బీటెక్లు, ఎంటెక్లు చదువుకునే వాళ్ళు కూడా సెల్ ఫోన్లు అలౌ చేయరు. నేను కొందరు చూశాను, సెల్ ఫోన్లు ఉన్నాయి. సెల్ ఫోన్ అలౌడా? ఓకే, అదర్వైజ్ అలౌడా? Not allowed. Okay, thank you, చాలా సంతోషం. నా ఈ కోరిక వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. సో ఈ ఎంతో బ్రహ్మాండంగా ఈ మన 79వ స్వతంత్ర దినం చేసుకోవడం చాలా సంతోషం.
వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయులకు, అదేవిధంగా ప్రియమైన విద్యార్థులకు, ఇక్కడ వచ్చేసినటువంటి నాయకులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొనడం మనకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం కూడా లోకేష్ బాబు యువకుడు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రివర్యులు ఈ రాష్ట్రాన్ని బాగా డెవలప్ చేయాలి, ముందుకు తీసుకెళ్లాలంటే విద్యార్థులు అందరూ కూడా బాగా చదువుకుంటే మన రాష్ట్రంలో మెయిన్ పేదరికం లేకుండా పోతుందనే కాన్సెప్ట్తో ఈరోజు ఆ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మంచి డ్రెస్సులు ఇవ్వాలి, మంచి షూ ఇవ్వాలి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వాళ్ళకి మంచి ఆహారం పెట్టే విధంగా, అదేవిధంగా ఈ డ్రెస్సులు కూడా ఆయనే చూసి ప్రతి ఒక్కరు కూడా సెలెక్ట్ చేసి ఈరోజు విద్యార్థులకు ఇస్తున్నారు. గతంలో ఇలాంటివి లేవు. ఎందుకంటే మన రాష్ట్రం పేదరికం లేని రాష్ట్రం అవ్వాలంటే ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చదువుకొని వాళ్ళు మంచి పొజిషన్కి వస్తే మన రాష్ట్రం పేదరికం లేకుండా పోద్దనే కాన్సెప్ట్తోనే ఈరోజు అన్ని రకాలుగా వాళ్ళని ప్రోత్సహించి ప్రతి ఒక్కరిని కూడా చదివించాలనే కాన్సెప్ట్తో తల్లిదండ్రులకు ఎలాంటి భారం లేకుండా, అదేవిధంగా అమ్మఒడి కానీ, వాళ్ళకి డ్రెస్ కానీ, షూ కానీ అన్ని రకాలుగా ఇచ్చి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. గతంలో ఇలాంటి అంతా లేవు.
ఎందుకంటే వేసుకునే వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. అందుకని అందరూ కూడా సమానం అని చెప్పే లెక్కతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ, పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరూ బాగా చదువుకొని ఏ డాక్టర్లో, ఇంజనీర్లో, మంచి ఐఏఎస్, ఐపీఎస్ కూడా కావాలని చెప్పనేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన టీచర్స్ కూడా అందరూ కూడా బాగా ఇంట్రెస్ట్గా పాపం మిమ్మల్ని బాగా చదివిస్తున్నారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వ పాఠశాలలు అంటే ఒక నమ్మకం ఉండేది కాదు. ఈరోజు ప్రైవేటు పాఠశాలల కన్నా కూడా ప్రభుత్వ పాఠశాలలు బ్రహ్మాండంగా చెప్పి మంచి ర్యాంకులు కూడా వస్తాయని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ మా ఆశీస్సులు కూడా ఉంటాయి. అదేవిధంగా మీ టీచర్స్ కూడా బాగా ఇంట్రెస్ట్గా చదివిస్తామని చెప్పని కూడా, చదివించాలని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ నా పేరు పేరున వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయాలని కోరుకుంటున్నాం సార్.
హంసలేఖ ట్రిపుల్ ఐటీలో చేరారు సార్. ట్రిపుల్ IT ఇడుపులపాయలో ఇద్దరు విద్యార్థులు మన పాఠశాల తరఫున చేరారు. సెకండ్ హంసలేఖ, ఇద్దరు ఇడుపులపాయలో చేరారు సార్. పూజిత, ఇంకొకరు సార్ పూజిత, తర్వాత మేము సార్. ఎస్డి మసీరా, పావని రెడీగా ఉండండి అమ్మా. సార్ ఎస్డి మసీరా, పావని, షేక్ షమీరా, B Nandini, M Hasini, V Sujitha, Muni Poojitha. చాలా సంతోషంగా ఉంది సార్ మీ చేతుల మీదుగా మా పిల్లలు ప్రైజులు అందుకోవడం. సార్ దయచేసి నాగేశ్వరరావు సార్ చేతుల మీదుగా అమ్మ ముని పూజిత, బి నందిని.
సార్ 553 మార్క్స్తో, 555 మార్క్స్తో స్కూల్ టాపర్గా నిలిచింది సార్. మన స్కూల్కి మంచి పేరు. ఇప్పుడు అందరూ 555 సార్. అందరూ లోకల్గా చదువుతున్నారు సార్. ఇక్కడే అమరావతి ఇక్కడికి నుంచే వచ్చింది సార్. ఎం హాసిని, వి సుజిత, తొందరగా రండమ్మా అందరూ. సుజిత, ముని పూజిత, దా అమ్మా. వి సుజిత, ఈ పాప 550 మార్క్స్తో మధ్యలో నిలబడమ్మా. చాలా నెమ్మది సార్ మా స్టూడెంట్, చాలా నెమ్మది. 550 మార్క్స్తో టాపర్గా నిలిచింది sir. Thank you sir. Muni Poojitha, Lochana, అవును సార్, 544 సార్. మా ముని పూజిత వచ్చింది. హాసిని, ఈ అమ్మాయి మంచి మంచి ఆరేటెడ్ సార్, ఎలక్ట్రీషియన్స్ లో బాగా మంచిగా తెచ్చుకునేది. ఏ హాసిని, మార్కులు మీరు. శరణ్య, నాగసుప్రజ. మేము పాఠశాల తరఫున సబ్జెక్ట్ టీచర్లు అందరూ కలిసి వాళ్ళకి స్కూల్. మీ పేరు? లహరి, లహరి, జాస్మిన్. ఇది మా పాఠశాలకి ఎంతో గర్వకారణంగా చెప్పుకునే రోజు సార్. ఇంతమంది విద్యార్థులకి మీ సమక్షంలో బహుమతులు తీసుకోవడం అనేది మీకందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నాం తల్లి. మీరందరూ ఫాలో అవుతారు కదా. ఈసారి 50 మంది 10th class పిల్లలు 50 మందికి పైగా 500 అబౌవ్ టోటల్ తెచ్చుకోవాలని ఆశిస్తూ 100% రిజల్ట్స్ రావాలని కూడా మనం కోరుకుంటున్నాం తల్లి. మనం
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం.
అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, వెంకటగిరి.